Hi friends, welcome back to our channel. Laser క్లాతులు కానీ లేదా క్రేప్ కానీ ఏవైనా జారిపోయే క్లాతులకి పైన కుచ్చి పెట్టేటప్పుడు కానీ లేదా కింద ఇలా మడత వేసేటప్పుడు మనం ఎంతైతే పెట్టి మడిచి కుడుతున్నామో అంతా అలా కరెక్ట్గా రాదండి, హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా కష్టమండి. అందుకని మడిచి కుట్టాలన్నా కుచ్చిపెట్టి కుట్టాలన్నా వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఎంతైతే మడత అనేది పెట్టుకోవాలనుకుంటామో ఆ మడత పెట్టి ఇలా మనం కొలుచుకుంటూ కుట్టుకోవాలండి. అదే కాకుండా మనం ఈ సైడ్ అనేది జారిపోకుండా ఏదో ఒకటి వెయిట్ అనేది పెట్టుకోవాలి. ఆ వెయిట్ పెట్టుకున్నప్పుడే మనకి ఇక్కడ కరెక్ట్గా వస్తుందండి. జరుపుకుంటూ కొంచెం కుట్టుకోవాలి, మళ్ళీ ఈ సైడు వెయిట్ అనేది తోసుకుంటూ పెట్టుకోవాలి. మేము అలా కుట్టుకోలేము అనుకున్న వాళ్ళు, నేనైతే మిషన్ మీద పెట్టి చూపిస్తున్నాను. మీరైతే కిందంతా మొత్తం పరుచుకునేసి మనం ఎంతైతే మడత పెట్టుకోవాలనుకుంటామో అలా ఇలా కొలిచేసి ఇలా మనము అక్కడక్కడ మనం ఇలా డాట్ అనేది పెట్టుకున్నామంటే కుట్టేటప్పుడు మనం ఇలా జారిపోతుంది అని బాధపడాల్సిన పని లేదండి. ఇలా మనం వరుసగా పెట్టేసుకున్నామంటే మిషన్ ఎక్కడము ఎంతకైతే మనం పెట్టుకున్నామో అక్కడ వరకు మనం మడత పెట్టేసి కుట్టుకున్నామంటే మనకంతా కరెక్ట్గా వస్తుంది. మీరు ఇలా కుట్టుకోలేని వాళ్ళు మీ మీరు అలా డాట్ లాగా పెట్టేసుకొని కుట్టుకున్నారంటే అంతా సమానంగా వస్తుందండి. సమానంగా వస్తేనే మనకు చూసేదానికి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుంది. కుచ్చి పెట్టినప్పుడు కూడా మనకు బాగా అనిపిస్తుందండి. ఇలా మీరు వెయిట్ పెట్టుకుంటేనే, అంటే ఏ క్లాత్కైనా ఈ లేజర్ క్లాత్కి అయితే ఎక్కువ జారిపోతుంది కాబట్టి కంపల్సరీ మనం ఇలా వెయిట్ పెట్టుకొని సర్దుకుంటూ కుట్టుకోవాల్సిందే. చూడండి, ఇలా కుట్టుకున్నప్పుడు మనకంతా సమానంగా వస్తుంది. అది తీసేసామనుకోండి జారిపోతుంది. కుచ్చి పెట్టి కుట్టేది కూడా అంతేనండి. ఇదంటే కొంచెము క్లాత్ స్టిఫ్గా ఉంది. జారిపోయే క్లాత్కి అయితే లోపల మనకి చూడండి, మనం ఇలా పెట్టామనుకోండి, ఇలా పెట్టి కుట్టేటప్పుడు జారిపోయే వాటికి మూడు మనకి మూడు క్లాతులు మడిచి కుట్టింది రెండు రెండు పొరలు, పైన ఒక పొర, మూడు పొరలు సమానంగా రావండి. ఆ లోపల అనేది మనకు జారిపోతుంది. అలా జారిపోయినప్పుడు మనం మళ్ళీ కుచ్చిపెట్టి జాయిన్ చేసినప్పుడు నడుము దగ్గర నీట్గా ఉండదండి. దానికని దీనికి కూడా మనము ఇలా ఇలా వెయిట్ అనేది పెట్టుకొని ఇలా కుట్టుకున్నామంటే మనకు కుచ్చులు అనేవి అంతా కరెక్ట్గా వస్తాయండి, ఎక్కడా జారిపోకుండా ఉంటాయి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నా వీడియోలు చాలా ఉన్నాయండి, ఇలా చిన్న చిన్న టిప్స్తో చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే ఒకసారి చెక్ చేసి చూసి నేర్చుకోవచ్చు.
ఇలా మనకి కరెక్ట్గా రావాలంటే ఇదే మెథడ్ అండి. అక్కడ వెయిట్ అనేది మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే మనకు ఎక్కడా జారిపోకుండా నీట్గా వస్తుంది. అప్పుడు మనకి ఈ కుచ్చులు అనేటివి కూడా మనకు చూడండి, మనం ఇలా పెట్టుకున్నప్పుడు ఇలా జారిపోతుంది, ఇక్కడ సైడ్ అయిపోతుంది. మనకు పైన పొర మీదే చాలామంది కుట్టు వేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనం ఇలా వెయిట్ పెట్టేసుకొని నీట్గా ఇలా కుట్టుకున్నామంటే నీట్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.